వాకిట్లో చిన్న ముగ్గు పెట్టింది.
ఆఖరి బ్యాగ్ పెట్టేసింది. వీడియో ఎందుకు తీసేస్తున్నావు?
ఏయ్, ఆమె?
ఏంట్రా పీకోడా?
ఏ ఎవరో వచ్చారు ఒకళ్ళు.
Hello friends, hello friends, subscribe చేయండి ఫ్రెండ్స్. మా పాప ముగ్గు పెడుతుంది చూడండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ లైక్ చేయండి సార్. లైక్ లైక్ స్కిన్ మీద కొట్టండి ఫ్రెండ్స్.
లైవ్ పెట్టావా? యా.
స్కిన్ మీద ట్యాప్ చేయండి. హలో ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
బాబాయ్, ఇద్దరు మీద కుట్టేస్తున్నారమ్మ దోమలా.
ఎవరు ఆ పెళ్ళేది ఏడు సంవత్సరాలైంది, చదవక్కర్లేదు. తను చదివే కోర్సు ఏంటనుకున్నా హోమియోపతి కోర్సు అంట ఆ పిల్ల చెప్తుంది.
హలో ఫ్రెండ్స్, స్కిన్ మీద డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్.
ఆ ఎంబీబీఎస్ డాక్టర్ అవ్వాలి కాదా చెప్పింది కదా అమ్మాయి చెప్పింది కదా, హోమియోపతి హోమియోపతికి సంబంధించిన కాలేజ్.
లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఆ, అది చెప్తే దాని తొలుగు నువ్వు వెంట కూర్చుంటావు.
లైక్ చేయండి ఫ్రెండ్స్. Like like please.
అసలు ఎవరైనా వచ్చారా?
వస్తున్నారమ్మా, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదే.
చూస్తున్నారు తప్ప లైక్ చేయట్లేదు, కామెంట్ కూడా చేయట్లేదు నాన్న. నువ్వు ముగ్గు, నువ్వు ఇద్దరు వచ్చారు.
ఎవరల్లో
ఏమో మనకేం తెలుస్తుంది, కామెంట్ చేస్తే తెలుస్తుంది కానీ
వాళ్ళకి వినిపిస్తాయి మన మాటలు.
వినిపిస్తాయి. Hi friends, hi. Skin మీద డబుల్ ట్యాప్ చేయండి friends. Hello friends, subscribe please, like చేయండి.
నేనే పెట్టింది. మళ్ళీ అటు వెళ్తావా?
మాట్లాడుకుని వాయిస్ వెళ్తుంది అక్కడ.
Hello friends, double tap double tap చేయండి స్కిన్ మీద, నాకు లైక్ వస్తుంది ఫ్రెండ్స్. చూడటం మీద లైక్ చేయండి ఫ్రెండ్స్.
సర్వేపల్లి రాధాకృష్ణన్
ఇంకేమైనా డెకరేట్ చేయాలో చాలాదమ్మా. చాలా చాలా.
చూస్తారు కానీ ఒక్క లైక్ ఇవ్వరమ్మా. లైక్లు కొట్టడానికి చేతులు రావట్లేదు ఏందమ్మా? అయ్యేటమ్మా ముగ్గులు కోణాలు. Thank you thank you like ఇచ్చినందుకు thank you friends, thank you thank you friends.
బాబోయ్ వామ్మోయ్, బాగా మరీ
Hi friends, మా అరటిపళ్ళు గల చూడండి ఫ్రెండ్స్, మా చెట్టుకి అరటిపళ్ళు గెలగేసింది చూడండి.
ఇగో ఎంత పెద్ద గల చూసారా ఫ్రెండ్స్? మా చెట్లు ఆర్గానిక్ పంట, ఏ మందు వేయనివి. ఇక్కడ ఒకటి. Thank you, thank you friend, నాకు లైక్ ఇచ్చినందుకు thank you.
ఎందుకే అని
నిహారిక గారు ఇచ్చారమ్మా. నిహారిక గారు వచ్చారే. హలో నిహారి గారు.
నీకని కాదు కానీ హాయిగా కాదు.
నిహారిక గారు బాగున్నారా? ఇగోండి మా అరటి చెట్లు అండి, చూడండి ఎంత బాగున్నాయో. అదిగోండి ఆర్గానిక్ అండి, ఏ మందు వేయలేంది, ఆర్గానిక్ పంట.
అది చూపించదు కూడా.
ఇదిగోండి ఇక్కడ కూడా చాలా బాగున్నాయి. Thank you అండి, thank you Niharika గారు. అదిగోండి అక్కడ గల, అక్కడ బుడ్డ గల, అక్కడ బుడ్డ గల.
తాళం ఎవరు తీశారు?
ఎవరో టీచర్ గారు ఉన్నారేమో.
ఉందా?
అప్పుడు స్నానం చేశాను. ఓ మాధవ్ గారు కూడా వచ్చారా? హాయ్ మాధవ్ గారు, బాగున్నారా? మాధవ్ గారు బాగున్నారా? హాయ్ అండి. మా ఇంటికి లైటింగ్లు పెట్టుకున్నామండి. లైటింగ్లు లైటింగ్లు పెట్టుకున్నామండి. లైటింగ్లు పెట్టుకున్నామండి. బుడ్డి బుడ్డి లైటింగ్లు విన దీపావళికి పెట్టుకున్నామండి. నా స్కూటీ అండి, నా స్కూటీ బుజ్జిముండ, నా స్కూటీ. బంగారు తల్లి.
ఇదిగోండి మా మందార మొక్క. ఓ మస్తు మందార పూలు పూస్తాయండి. ఏమో గుత్తి పూల చెట్లు అండి. ఇదేమో మందార మొక్కనండి, మాకలాగే ఎదిగింది ఇంత పొడుగు. తులసి చెట్లు. ఈ సోది అంతా ఎందుకండి మాకు ఈ సోదంతా? This is too much అండి. సోదంతా ఏంటండి చూపిస్తున్నానండి. సోది మొహం.
అంటున్నారేంటండి లైవ్ లో?
మరి సోదంటారేటండి? డబల్ ట్యాప్ ఎవరు కానీ లైక్లు ఎవరు కానీ పెద్ద మాట ఆడతారు.
వాళ్ళు లైవ్ లో ఇలా చేస్తే
చూపిస్తున్నానండి, మా ఇంటికి వచ్చాం కదా అన్నీ చూపిస్తున్నాను. ఇదిగోండి మా మనీ ప్లాంట్, మా మనీ ప్లాంట్ అండి.
ఏం ప్లాంట్ అండి?
మీరు లైవ్లోకి రారా? మీరు లైవ్ పెట్టినప్పుడు మేము రామండి. మీరు మేము రాము లైవ్ పెట్టినప్పుడు.
ఆవిడ యూట్యూబ్ లో లైవ్ లో వచ్చింది. మనం ఫోన్ లో చూసి మనం మెసేజ్ అంటే ఆవిడ బయట నుంచి చదువుతున్నాం. మొక్కలు, అరటి చెట్లు అన్ని చూసి దోమలు వచ్చేస్తున్నాయి పోయి గోలు కొనుక్కోవడం మానేయండి. మళ్ళీ మెసేజ్ చేస్తాడంటే దోమలు వచ్చేస్తాయి.
నన్ను ఎందుకు చూపిస్తున్నా మళ్ళీ?
హాయ్ హాయ్ నాగలక్ష్మి గారు, హాయ్ హాయ్. బాగున్నాయండి. తిరుపతి వెళ్ళారా అండి? కాళహస్తిలోనే ఉన్నారండి. తిరుమలలో ఉన్నారండి. ఓకే, రేపండి దర్శనాలు. Thank you thank you thank you.
ఇప్పుడు పెద్దమ్మ ఒక గంట పూజ చేస్తుంది, అది నీకు సరిపోద్ది లైవ్.
Skin మీద ఇంకో డబల్ ట్యాప్ కొట్టండి, ఇంకొక లైక్ వస్తుందండి. Please please.
ముఖం మీద గుద్దాలి అప్పుడే వస్తుంది కదండి.
ఇప్పుడు దర్శనానికి వెళ్ళాలి. ఓకే అండి.
అగో
ఆ దేవుణ్ణి మేమెప్పుడు చూస్తామోనండి ఏడుకొండల వాడిని. నాగలక్ష్మి గారు, ఆ ఏడుకొండల వాడు మమ్మల్ని ఎప్పుడు తీసుకెళ్తాడోనండి. మీ మొఖం మీద కాదండి. అప్పుడే వస్తది కదండీ. నీ మొహం మీద కాదండి. అది కాదండి. స్కిన్ మీద డబుల్ టాప్ చేయండి.
మీరు ముఖం దగ్గర పెట్టకండి, భయమేస్తుంది.
ఓర్నా. <laughs> హ్మ్. ఎందుకండి భయం?
ఈ స్కిన్ మీద కొడితే ఎలాగొస్తుందండి?
లే స్వీటీ తొంతరే.
అందులోకి వెళ్ళిపోతుంది వాయిస్.
హ్మ్. లైక్ వస్తదండి. స్కిన్ మీద ఇట్లా ఇట్లా త తడితే వస్తదండి లైకు.
ఒకడు చూస్తున్నాడు.
వీళ్ళిద్దరూ తిడుతున్నారు ఇంకెవరు.
హలో ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్.
నువ్వు వస్తే ఇంకా బాగుంటుంది ఫ్రెండ్.
ఇంకా సామాన్లు తోముతుంది.
ఈ లోపల దేవుడి ఫోటోలు చూ హ్మ్. మా దేవుడి ఫోటోలు చూస్తున్నాం ఫ్రెండ్స్.
నువ్వు వస్తే ఇంకా బాగుంటుంది ఫ్రెండ్.
ఏమంటాడే? నువ్వు ఆపితే ఇంకా బాగుంటది.
కాదు, అదేం సినిమా, వాడు ఇలా పెట్టుకొని వెళ్తాడు కదా వెంకటేష్ గారిది.
ఉండమ్మా. నా మీరు ఎక్కడ కొట్టాలా? ఉండనా?
అవునండి.
తప్పుకో.
నాకు ఈ అడ్డం ఏంటే? వెళ్ళు నువ్వు వెళ్ళు, నువ్వు లైవ్ నువ్వు వెళ్ళు.
లైవే లైవ్ నోరు. అక్క అట్టుపళ్ళు అట్టువే అక్క.
వెళ్తాడు ఇప్పుడే కాదు, వెళ్ళిపో. నేను చాలా చేస్తా.
వెళ్ళిపోను. అవునా? ఉన్నాయి, వెళ్ళిపోతున్నా. తీసుకో.
అయ్యో యొక్క అది స్కూటర్ కొంచెం ఇలా పెట్టు, స్కూటర్ కొంచెం ఇలా పెట్టు.
అరగంట వరకు గంట వరకు ఎవరు వెళ్ళకూడదు.
స్కూటరా? ఏమో ఎలా పెట్టను.
లక్ష్మి కొంచెం స్కూటర్ నాకు జరిపి పెట్టమ్మా.
చేశాను, ఎవరు రాలేదు కదా. మీరు తొమ్మిదింటికని చెప్పాను కదా నేను.
అన్నీ ఆన్ చేసుకున్నారా?
ముగ్గురు ఇదే చూపు.
చాలా ఎంతసేపు చూస్తాం?
ఏంటమ్మా
రమా మొఖం ఎంతసేపు చూడము, ఏదో ఒకటి చెప్పచ్చు కదా.
అదే కదా.
ఏం చెప్పను?
చెప్పమ్మా.
పోనీ టీవీ పెడతారా?
ఫింగర్ చూపు,
కింద
పూజ దగ్గర అక్కడ ఆన్ చేసి పూజ దగ్గర పెట్టే.
అది అడ్డొచ్చేసానంట నేను దానికి.
ఫింగర్ ఫ్రెండ్స్ అదంతా,
పైన అక్కడ పెట్టేయి
ఎక్కడ పెట్టాను?
ఫింగర్ ఫ్రెండ్స్ అంతా,
పైన.
పైన దేవుడి కాడ పెట్టేస్తాను.
ఫింగర్ ఫ్రెండ్స్ అంతా.
అలాగే. ఎవరు దింపారు? అలాగే ఉండిచ్చు.
ఆపేసారా మర్చిపోయాము.
ఓ పావు గంట ఓ పావు గంట చేస్తాను. హలో ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. ఇరవై నిమిషాలు చేస్తాను, ఇరవై నిమిషాలు చేస్తాను ఫ్రెండ్స్.
అది చూడాలా?
స్కిన్ మీద రామ్మా, ఒరే బిట్టురా, స్కిన్ మీద డబల్ ట్యాప్ అంటే చెయ్యి. స్కిన్ మీద డబల్ ట్యాప్ డబల్ ట్యాప్ అంటే చెయ్యి.
ఉండు. నాన్న ఇలా రా. ఇదిగోండి. ఉండు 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 ఉండు. ఇగో ఇగో.
వాడి పళ్ళు ఊడిపోయిందా?
Hi friends, Ramadevi all video ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి మా మనవడు, నా మనవడు.
కాదే.
ఇదిగోండి మా మనవడు,
ఆహా,
అదిగోండి మా మనవడు. నా నా ఏమైంది?
చూసేవాడు ఇద్దరు ఆకాశోళ్ళ ఉన్నాడేంటి అనుకుంటారు.
ఏంటి ఒకసారి
ఉండు నాన్న, ఏం చేయకులా ఇవ్వద్దు.
కొంపలో.
కదా.
ఆ టీవీ గురించి, ఆ ఏసీ గురించి ఏదో ఒకటి చెప్పుకోవచ్చు కదా వెళ్ళి.
ఏ టీవీ ఏసీ గురించా?
అదిగో అమ్మ, బొల్లుని చూపించు, రెండు బొల్లులు భలే ఉన్నాయి. అమ్మ చూడమ్మ, దగ్గరికి చూ.
అది చూడమ్మా.